35,000 ఇచ్చినటువంటి మంగళి రాజగోపాలు సన్నా మునిస్వామి నాయకల్ 15,000, సాకలి సుధాకరు సన్నా మాధవ స్వామి చెట్ల మల్లాపురం 10,000, సాకలయ్యన్న సన్నా గోవింద ఉలెందకొండ 10,000 ఇచ్చినారు సంయుక్తంగా మొదటి బహుమతిగా. రెండవ బహుమతిగా దాతలు 30,000, బాలోజీ సురేంద్ర సన్నా సుబ్బులు బొల్లవరం 15,000, సాకల రావణ సన్నా ఆంజనేయులు బొల్లవరం 15,000. మూడవ బహుమతి 25,000, అంజి అక్కమ్మ మనవడు బొల్లవరం 12,500, సాకలి రమేష్ సన్నా బజారు బొల్లవరం 12,500.
బాబు
నాలుగో బహుమతిగా 20,000, బి రామానాయుడు సనా బీసీ బజారి బొల్లవరం 15,000, బోయ సోమనాయుడు సనా పుసులూరు గిడ్డయ్య గౌరవనీయులు బొల్లవరం 5,000. ఐదవ బహుమతిగా 15,000, దిన్నెదేవరపాడు ఈశ్వరయ్య గారు బొల్లవరం 10,000, కారాల చంద్రశేఖర్ సనా శివయ్య బొల్లవరం 5,000. ఆరో బహుమతి 10,000 ఇచ్చినటువంటి గౌరవనీయులు బోయమల్లిరెడ్డి సనాఫ్ రాముడు సెట్లమల్లాపురం, భూమల్లిరెడ్డి సనాఫ్ ఆంజనేయులు చిన్నటేకలు 5,000.
రెడీయా మీరు?
ఏడవ బహుమతిగా 5,000, కాకలి తిరుపతి ఎర్రమల సెట్లమల్లాపురం 5,000.
తాతయ్య రండి, ఇట్లా రా.
షరతులు మామూలు. కార్యక్రమాన్ని కమిటీగా గిడ్డయ్య నాయుడు గారు మరియు మిథున్ రెడ్డి గారు పెద్ద మనుషులుగా ఉంటారు. మన కార్యక్రమానికి పెద్ద మనుషులు ఆనవాయితీగా ప్రతి సంవత్సరం శ్రీ రమణారెడ్డి గారు అమ్మవారి వంశస్థులు వారు వారి నేతృత్వంలో జరుగుతుంది. ప్రతి ఏడాది చాలా ఏళ్ళ నుంచి కూడా చక్కగా జరుగుతుంది.
కొంచెం నువ్వు ఇటు ఉండు, ఇటు ఉండు, నేను ఆయన టెంకాయ కొట్టేసుకుంటా.
వచ్చిన వారికి అందరికీ కొత్త పాత అందరికీ కూడా భోజనం వసతి ఉంది.
ఇక్కడ నుంచి తీస్తా.
నిన్నటి నుంచి కూడా
దేవుడు లేడా?
సోనా పక్క కోటి గడ్డి
నేను చెప్తాను.
ఎద్దులు ఎద్దులు చక్క ముందలు కనుకోరు, చక్క అనుకోరు, పెట్టుకోండి.
వాళ్ళ పేరు మీద అయితే జత ఉంది, మరి అది ఎవరిదనేది తెలియదు. ఎంసీఆర్ పేరు మీద.
అన్నా గొలుసు గొలుసు సంజయ్
కొంచెం సైడ్ రా, కొంచెం సైడ్ రా,
ఇగో శివని పెట్టుకో జర.
కొంచెం సైడ్ రా.
జరుగు.
కొంచెం.
గౌరవనీయులు రామచంద్రారెడ్డి గారు రెడీ అయితే మనకు పెద్ద ఆయన శ్రీ రమణారెడ్డి గారు మామూలుగా సాంప్రదాయబద్ధంగా పగ్గాలు బట్టి సారథ్యం వహించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
రామకృష్ణారెడ్డి,
బస్తిపాడు పెద్దలు రామకృష్ణారెడ్డి గారు మన కార్యక్రమానికి అతిథులు, వారిని సగౌరవంగా కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారు పగ్గాలు బట్టి సారథ్యం వహిస్తున్నారు. ధన్యవాదములు. బస్తిపాడు రామకృష్ణారెడ్డి గారు పెద్దలు.
ఎప్పుడైనా మనం వాళ్ళు పిలవక ముందుకే పోయే అలవాటు నాకు.
అది తెలుసు నాకు, అందుకోసం ఛాన్స్ ఎప్పుడోసారి వస్తుంది.
ఇంకా నాకు పానం ధరిస్తలేదు, ఏం చేస్తావు
కొరడా పైకెత్తు పెద్దాయన, కొరడా పైకెత్తు, కొరడా పైకెత్తు. సపర్లు కొట్టరా గౌరవ
అన్నా? భజన గొలుసు ఏమన్నా సరి చేస్తావా?
వాళ్ళు మనకు రావడం సంతోషం.
మూడేసి చాలా లూజ్ అయింది, చాలా లూజ్ అయింది. ముడే ముడే ముడే, చాలా లూజ్ అయింది.
హలో
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ముందుకి కట్ట, ముందుకి చిలకల.
గొలుసు ఇట్లా
right Ravichandra, very good, thank you. Tiffin చేసిన హలో రాముడు వెనకాల నీకు ఎవరు?
ఇంకా సరే, మీరు పోయి మీ పని మొదలు. నువ్వు ఆడేం పని లేదా? మళ్ళీ కూర్చోండి. దా బాబాయ్,
కాళీ కదులుతుంది. ఓకే
దా నాయుడు, దా ఇట్లా నిలబడు ఒకసారి.
ఓకేనా?
ఇట్రా అని నిలబడు అట్లా. ఏం తీసుకోములే, నిలబడు.
ఏది వెనకలేదులే,
ఇలా నీ
ఈనాడు ఆంధ్రజ్యోతి సాక్షి చేపారు ఇవెಲ್ಲ.
ఆడేస్తున్నారు ఈయన కొడే చూసి చేతిలా.
రామచంద్ర రెడ్డి ఫస్ట్ కాడి ఇంకా దేవుడు నాడు ఆయన కాడికి అయింది.
ఒకసారి లైవ్ అయితే ఎట్లా వస్తుందో కామెంట్స్ పంపండి. సిగ్నల్ అయితే వీకే ఉంది.
ఇది గత సంవత్సరం రికార్డు. భైరవు కన్నాబుల్స్ పంచలింగాల 5 సెకండ్లు టైం మిగిలింది.
మీరు మంచిగా వస్తలేదంటే వీడియోస్ తీసి పెడతా. కామెంట్స్ మాత్రం
18 రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానాన్ని సంపాదించారు.
ఎట్లా వస్తుందో చెప్పండి, కానీ ఎప్పుడు ఇంతే అప్పుడు ఇంతే అని అట్లా ఇట్లా ఏమన్నా నెగిటివ్ మాట్లాడొద్దండి ఎవరు.
అది రికార్డు 18 పట్టేలు.
సిగ్నల్ లేనప్పుడు మేము ఏం చేయలేము.
వేరే వాళ్ళు ఎవరు అవుటర్స్ అంతా బయట నిలబడాలి, లోనికి రాకూడదు. కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి డ్రాలో మొదటి జత అయిన గౌరవనీయులు శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి చిరంజీవి, రాయవరం, లింగాల మండలం, నాగర్కర్నూలు జిల్లా, తెలంగాణ.
ఏయ్
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్లలో పూర్తి చేశాడు. మొదటి రౌండ్ బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన. ఈ జత నిన్న మన మూడు రాళ్లపల్లె గ్రామంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత. మంచి హెవీ కాంపిటీషన్. పాత రికార్డు మళ్ళీ ఏమైతుందో చూడాల.
నా బీరంబుల్స్ వచ్చాయి
గత సంవత్సరము 18 రౌండ్లు తిప్పేస్తే పాత రికార్డు బద్దలవుతుంది.
అన్న, కుర్చీ ఇప్పించుకోను, కుర్చీ.
ఇప్పుడేం అవసరం లేదు ఇంకా.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 14 సెకండ్లలో పూర్తి చేశారు. ఎం అక్షరారెడ్డి, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఏమంది?
9:30కు.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 55 సెకండ్లలో పూర్తి చేశారు. ఇంతవరకు పట్టె పట్టె బారు బారు వెళ్తున్నా, ఇది కూడా వేగంగా. జాగ్రత్త జాగ్రత్త, అట్లా ఉంటది పందెం అంటే స్పీడ్ కోర్టు. జాగ్రత్త. బంగారు గడి మంచి రాయవరం రామచంద్రారెడ్డి చూసుకో.
వాడు మటకు నీకు పెట్టుకున్నానా?
గొలుసు కొసకు తగులుకునేది ఫాస్ట్ జారిందంటే ఏం లేదు.
యాపిలోడు రాడు పెద్ద గొలుసు వాడు ఏం చేసినాడు?
మన్యం కదా దేవుడు బంగారు కడి మంచి రామచంద్రారెడ్డి.
గొలుసు సర్దుకోరా మునమోపి గొలుసు హాయ్ గొలుసు గొలుసు కిందికి సర్దుకో, కింది దానికి తగిలి ఇంకా ఆ వల్ల క్యాష్ అయింది, ఈ వల్ల లూజ్ అయింది చూడు. సరి సమానం చేసుకుంటే దగిన తగులుకుంటుంది. గొలుసును సర్దుకాల, ఏ నేలన్నా సర్దుకాల. అదే చూడు, అదే చూడు,
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు.
అట్లా ఇది కరెక్ట్ ఇంకా తగిలి లాస్ట్ వాళ్ళకి తగిలిస్తాడు.
ఆ చివర ఈ చివర బండ పూర్తిగా లైన్ టచ్ అయిన తర్వాతనే రాడు తీయండి.
అట అట్లా
అందరికి ఒకటే న్యాయం ధర్మం.
చేర్చే వాళ్ళు ఇంకా
బండ లైన్ కేర్ఫుల్.
ఆడికి కూడా ఒక తేడా కనిపిస్తుంది గొలుసు చూడు. అది టైట్ ఉంది, రాడు పెద్ద పెట్టుకొని వచ్చినాడు. ఆ గొలుసు ఆడ అంత టెన్షన్ పడకూడదు ఇంకా విషయకాడ.
అన్న నవీన్ రెడ్డి అన్న, మీరు ఒకసారి నాకు కాల్ చేయండి అన్న తర్వాత.
లేకపోతే నూరు వచ్చు
నా నెంబరు యూట్యూబ్లో ఉంటుంది చూడన్న.
బాగున్నాను.
ఐదో రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది.
5 నిమిషాలు
1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశారు.
ఒకసారి లైవ్
ఆరవ రౌండ్ ప్రదర్శనకు వెళుతున్నాయా?
ఓపెన్ చేయ ఒకసారి.
అర్రబర్రబుండు వేగవంతమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం, వృషభరాజుల యొక్క చిరునామా. తోలే పగ్గాలు తోలే వ్యక్తి ఓనర్ రామచంద్రారెడ్డి గారు.
రిషి ఒకసారి గడి
ఆరో రౌండ్ కూడా పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశారు. ఏడవ రౌండ్ చెట్ల మల్లాపురం, బొల్లవరం, చిన్నటేకూరు ఈ చుట్టుముక్తు భక్తాదులందరికీ సగౌరవమైన స్వాగతము. ఈశ్వరమ్మ ఆరాధన ఉత్సవాలకు వచ్చేసినటువంటి వారికి ఎలాంటి కొరత లేకుండా ఆర్గనైజర్స్ చాలా చక్కగా ఏర్పాటు చేశారు. భోజనాది వసతులు, మంచి చెడ్డ అన్ని కూడా, రాత్రి డ్రామా కూడా ఉండేటుంది.
లాస్ట్ వరకు తగ్గవు, అట్టే నడుస్తాయి లాస్ట్ వరకు. తప్పులు బార్డర్ లైన్కి గడాలి అట్లా చేయదు. స్వేచ్ఛ అది ఇంకా అంకె ఇంకె తెంగిందని చెప్పలేము.
ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్, బ్రహ్మాండమైనటువంటి స్కోర్ వస్తున్నాయి.
ఆ లెక్క 5 నిమిషాలకు 2 నిలబడాలా. నిజమంటే నిలబడదు రాసుకోరు.
18 నిలబడదు.
అన్న లైవ్ ఏం కట్ కావట్లేదు కదా అన్న, నేను కూడా ఇక్కడ ఆన్ చేసా వేరే మొబైల్లో.
10 నిమిషాలకు వేస్తారు
ఒకసారి కామెంట్స్ పంపండి అన్న.
కింది మీనికి ఒకటే రన్నింగ్ ఓడుతున్నాయి. ఆ పాటి పాటు సవాలు ఆడుతున్నాయి.
సిగ్నల్ వీక్ ఉంది, మీరు ఒకసారి క్లారిటీస్ అయిపోతుంది.
ఏం ఆడతారంటే వాళ్ళు
కొందరు వస్తుంది అంటారు, కొందరు రాదంటారు, ఏం అర్థం కాదు అసలు.
వాళ్ళకి ఏం లేదు. ఇంటికాడ కూడా అదే రొటీన్, ఇంటికాడ కూడా అంతే వాళ్ళు.
8వ రౌండ్
ఇంకా
ఆ నవీన్ రెడ్డి అని అయితే మరీ ఉన్నాడు.
2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేశాడు రామచంద్రారెడ్డి. పోయిన సంవత్సరం రికార్డు 18 పెట్టెలు. ఏమో తెలిసిపోతుంది ఫస్ట్ కాడికే రంగాటకం.
18 తిప్పి ఉంటాయి.
రేపు లేదు మర్నాడు 26వ తారీఖున సంకలాపురం, బేతంచెర్ల మండలం సంకలాపురంలో 6 బహుమతులు, మంచి కోర్టు, అది కూడా దీనిలాగానే ఎద్దుల జతలు గమనించవలసిందిగా విజ్ఞప్తి.
ఆ నవీన్ రెడ్డి అన్నకు చెప్పండి ఒకసారి. ఆయన ఎప్పుడు చూసుకో కామెంట్ నెగిటివే పెడతాడు. మరి ఆయన యూట్యూబర్ కానీ కాంపిటీషన్ కానీ ఉన్నాడేమో నాకు తెలుస్తలేదు.
9వ రౌండ్ పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కనబరుస్తున్నాయి రాయవరం రామచంద్రారెడ్డి గారు.
9
ఆహా, ఆ పాటి పాటు ఆట ఆటాడుతున్నాయి రామచంద్రారెడ్డి.
అన్న ప్రతి ఒక్కరికి thank you అన్న, ప్రతి ఒక్కరికి thank you comment పంపినందుకు.
తర్వాత కాడి రావాలా, ఏం చేస్తున్నావు ఇక్కడ? 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేశారు.
బీరముల్స్ 9వ జత, 9వ నెంబర్.
10 రౌండ్లు హాఫ్ టైం కూడా పూర్తి కాలేదు.
ఏంది 7 నిమిషాల
గత సంవత్సరం రికార్డు బద్దలయ్యేటట్టే ఉంది ఈ యొక్క పర్ఫార్మెన్స్ చూసుకోమంటే.
నిన్నట్టగానే చేరివి. ఆడ కూడా 300 కోసం 10 బార్లు 10 నిమిషాలు 30 సెకండ్లకు వచ్చినాయి.
ఆహా, రెండో గాడి భావన అనంతపురం రావాలా అవతలి వైపు. అయిపోయినా కాదు, అయిపోక ముందు నిలబడాలి, లేట్ అయితే క్యాన్సల్.
బాగానే 10 నిమిషాల 30 సెకండ్లకు 10 బార్లు వేసినాయి ఆడ. నా నుంచి ఈ పని చేయకపోయాను.
17వ బార్ బాగా దొరికించింది. నిమిషం పోయింది ఆ బార్
అన్నీ ఇప్పుడు
ఆడనే మన టైం
ఈ 10 పని ఇప్పుడు చెప్పేది
11వ రౌండ్ పూర్తయినది.
ఎవరిని చూసినాము
3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది 12.
కళ్ళెం కూడా చూడు, కళ్ళెం కూడా కొట్టలేము చూడు, అవే దొరుకుతున్నాయి. అలవాటు నువ్వు అయినంతే ఇంటికాడ తారతంపున పోతుంటావు అంతే.
తర్వాత కాడి నారాయణ స్వామి ఆశీస్సులతో భావన అనంతపురం ఎక్కడున్నారు కదా, ఎదురు కాలేదు ఇంతవరకు. 3 నిమిషాలు ఇతర పక్క నిలబడి ఉండాలని చెప్పినాం మేము. మూడో కాడి రెడీ చేసుకో.
దూరంగా తోలుతుంటే దాన్ని
అది 15 నిమిషముల కాల వ్యవధి.
ఊరు జారేది కొడతాడు అంతే. ఇంటికాడ కుదర కొడతానమ్మా, ఇంత శిక్ష విడిచిపెట్టాడు
12వ రౌండ్ పూర్తయినది.
గట్లనే.
3600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. చెయ్యి తగిలేయకూడదు, కామ తగలకూడదు, రూల్స్ అన్ని కూడా కరెక్ట్ గా పాటించాలి.
తిన్నా, టిఫిన్ చేసిన ఇప్పుడే.
13వ రౌండ్ వైపు పోరాటం మంచి రసకంగా ఏముంది, పాత రికార్డు. భావన అనంతపురం రావాలి. ఎక్కడ కాడే 3 నిమిషాలు ప్రజలు ముందే ఉండాలని చెప్పినాము, ఇంకా కాలేదు.
టిఫిన్ చేస్తాను. చేయలేదా?
అన్న అన్న టేప్ అన్నావు, కొంచెం సైడ్ ఉన్నా అన్నావు
అక్కడికి ఫస్ట్ది కదా
13వ రౌండ్ 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు.
అన్న సైడ్.
వేసేటప్పుడు 45 అది ఒక రౌండ్ వాల్యూ.
వెళ్ళేది 14. సమయము 5 నిమిషాలు మాత్రమే ఉంది. 10 నిమిషాలు కంప్లీట్. టైట్ ఫైట్, పాత రికార్డు.
ఎక్కువ కొరకలేదు.
భావన ఐదు పట్టుకురా, ఎక్కడ ఏం చేస్తున్నావు?
5 బార్లు వేస్తాను.
హలో, లెక్క కొట్టు నువ్వు ఇప్పుడు డొల్లకి డబ్బులు ఏంటంటే తీసుకురావాలా?
అప్పుడు అప్పు కూడా ఆ 45 మినిట్స్ అయిపోతే బాగుంటుంది.
లే, నాకు డబ్బులు కొట్టు లేవు నిజంగా. డబ్బులు కొట్టురా, లేవు నిజంగా అంటే. కొట్టు కొట్టు.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశారు.
మేకది 6 రూపాయలు అయింది. 106 రూపాయలు అయింది.
15వ రౌండ్ వెళ్తున్నావు.
Rishi creations
ఇప్పుడు రసకండ
పెడుతుంటావు కదా అప్పుడప్పుడు
తీసుకురా.
సంఘర్షణ బయటపడుతుంది.
వాట్సాప్లో. సాయంత్రానికి ఎక్కుతుంది అది, సాయంత్రానికి యూట్యూబ్లో ఎక్కుతుంది అది.
కొడుతుంటా. ఇప్పుడు లైవ్
సమయము 4 నిమిషాలు మాత్రమే.
rishi creation
ఏం కథ, ఎట్టెట్టా పోయిన కథ దాటవా ఏంది, ఏం కథ అనేది కొంచెం అర్థమైనది.
మీ నెంబర్ ఉంది నా గ్రూప్లో యాడ్ ఉంది.
మూడేలే ఈ బారు పోతే ఇంక మూడు అవుతుంది.
ఇప్పుడు రావడం మూడో సంవత్సరం
15వ రౌండ్ పూర్తయినది. 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది 16.
రైట్ పోయి తాడు
పడలేదు పడలేదు, కేర్ఫుల్.
దీనికి వెళ్ళి ఇంటికి వచ్చినారు వాళ్ళు. ఇది ఇంత రోజు కంటే దానికి వెళ్ళి పోకుండా ఇద్దరు
రైతు సంబరాలు గౌరవనీయులు పెద్దలు రమణారెడ్డి గారు ప్రతి సంవత్సరం కూడా బండ పందెం చక్కగా నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
17, 16.
3 నిమిషాలు మాత్రమే.
16.
ఎక్కడ హుషారుంది, ఏం దెబ్బ తింటలేదు అది. ఈతలేదు.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశారు. వెళ్ళేది 17, ఆ చివరకు వెళ్ళి మరి ఈ చివరకు వచ్చి తిప్పేస్తే పాత రికార్డు బద్దలైనది.
ఎక్కువ బండకు బండకు నర్సాది.
పోతున్నాయి కింది మీదికి రాకెట్ల లెక్కల.
ఎందుకు ఫైల్ పెట్టారు అది లెక్క చేయకుండా రాయని
సమయము 2 నిమిషాలుంది.
చాలా హుషారుంది అది.
19 తిప్పేస్తాయి, 18 తిప్పేస్తాయి.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 5100 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేశారు.
టైం పోయిందనే లేదు ఆడ ఒక్కసారి.
ఇది వచ్చేది 18, ఆ చివరకు వెళ్ళి ఇటు తిప్పి ఒక్కడుగు లాగిన గత సంవత్సరం రికార్డు బద్దలైతుంది. కొత్త రికార్డు వస్తుంది రామచంద్రారెడ్డికి.
నిలబడి మళ్ళీ పక్కన చూద్దాం చూడు.
ఆ
పోయినసారి అవతల తిప్పేసినాయి.
బైరపోగు కన్నా పంచలింగాల కానిస్టేబుల్ ఎద్దులు పోయిన సంవత్సరము 18 రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి బహుమతి తీసుకున్నాడు ఈ కోర్టులో.
19 వచ్చేదానికి యూజ్
18 తెచ్చాయి,
19 తిప్పేస్తే
19 తెచ్చాయో.
ఆఖరి ఒక్క నిమిషం ఉంది సమయం. 18వ రౌండ్ 14 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేశారు.
తిప్పేస్తారు,
కదిలితే పాత రికార్డు బద్దలైతుంది.
లేదా 20 తిప్పేయాల.
నిమిషం ఉంది.
అది జరగకపోతే చెప్పండి.
పాత రికార్డు అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. పాత రికార్డు బద్దలు చేసి కొత్త రికార్డు నెలకొల్పాయి. ఇంకా సమయము 40 సెకండ్లు రాముడు.
తిప్పేస్తే ఇప్పటికే రికార్డు బదలైంది కదా. చేస్తారు వెనకాల టైర్ వాళ్ళు నేను చెప్తానా?
అన్ని రికార్డులు పోయినాయి. 10 సెకండ్లు
అది ఖర్చు వరకు అయిపోయింది.
అప్పుడు జరగకముందు 20 ఇరవై 45 సెకండ్స్ పైన.
కోర్టులో డ్రాలో మొదటి జతగా బల ప్రదర్శన చేసినటువంటి వృషభ రాజులు శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చిరంజీవి ఎం అక్షరారెడ్డి, రాయవరం గ్రామము, లింగాల మండలం, నాగరకర్నూలు జిల్లా, తెలంగాణ వారి ఎడ్లు మొదటి జతగా 15 నిమిషాల కాల వ్యవధిలో 19 రౌండ్లు పూర్తి చేసుకొని గత సంవత్సరము రికార్డును కూడా అధిగమించి చాలా చక్కని పోరాటాన్ని ప్రదర్శించాయి. 19వ రౌండ్ తగిలేటప్పటికి కూడా వారికి ఇంకా 9 సెకండ్లు ఉంది. ఇంకా తిప్పుకోవడానికి సాధ్యం కాలేదు. అప్పటితో పోరాటం పూర్తయింది.
బాబాయ్
19 రౌండ్లు 5700 అడుగులతో వచ్చే జతలకన్నిటికీ ఛాలెంజింగ్ స్కోర్ నిర్ణయించాడు రాయవరం రామచంద్రారెడ్డి.
కోర్టులో బాబాయ్, కోర్టులో ఏమన్నా వస్తలేవా?